మూడు కిలోలు నాలుగు కిలోలు ఏ రకంగానైతే తేమ పేరు మీదనో తప్ప పేరు మీదనో కట్ చేస్తూ రైతుల గోస పుచ్చుకుంటున్నటువంటి రైస్ మిల్లర్ల విషయంలో కూడా నేను చాలా సీరియస్ గా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వెంటనే మరి అధికారులకు ఆదేశించడం మరి సంతోషంగా ఉంది. కానీ అమలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది, వెంటనే అమలు చేయాలని చెప్పి కూడా వారిని కోరడం జరిగింది. మరి రైతు సమస్యలతో పాటు రైతులు పడుతున్నటువంటి గోసతో పాటు ఇతర అంశాలు కూడా మరి వారి దృష్టికి తీసుకెళ్లడం వారు మరి సానుకూలంగానైతే స్పందించారు. ఎట్టి పరిస్థితుల్లో రైతులకు ఈ నాలుగు కిలోలు మూడు కిలోలు ఏదైతే ఎక్సెస్ గా జోకుతున్నటువంటి ఈ వేయింగ్ ఆపని పక్షంలో భారతీయ జనతా పార్టీ తరఫున మేము మరి పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. మరి వెంటనే వారి అధికారులకు ఆదేశించినందుకు మరి ఒక లెటర్ కూడా రిప్రజెంటేషన్ కూడా మరి వారికి మేము ఇవ్వడం జరిగింది. ఈ రిప్రజెంటేషన్ లో చాలా స్పష్టంగా ఏ రకంగానైతే రైతులకు అన్యాయం జరుగుతూ ఉన్నదో, ఏ రకంగా మీరు ఇచ్చినటువంటి అంశాలు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉన్నదో, రైతులకు మళ్ళీ ఇప్పుడు మీరు ఇవ్వాల్సినటువంటి రైతు బంధు, ఆ రైతు భరోసా పేరు మీద ఇవ్వాల్సినటువంటి డబ్బులు కూడా గతం ఇంకా పెండింగ్ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు జూన్లో వర్షాల తర్వాత వారికి పెట్టుబడులు అవసరం ఉంటాయి కాబట్టి వెంటనే అవి రిలీజ్ చేయాల్సిందిగా కూడా ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. దానికి కూడా వారు సానుకూలంగా స్పందించారు. మరి వెంటనే మేము మరి ఇమీడియట్ గా దీన్ని అన్ని కూడా ఫుల్ఫిల్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ, లేని పక్షంలో రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుందని తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వము మరి ఇవ్వాల్సినటువంటి రైతు బంధులో కొంతవరకు ఇవ్వగలిగినారు, కానీ మిగిలినవంతా కూడా పెండింగ్ ఉన్నది కూడా మరి వెంటనే ఇస్తామని. అది
తొమ్మిది పది తారీఖులనే మొత్తం రైతు బంధు అంతా క్లోజ్ అయిపోయింది అని అంటున్నారు. మరి
లేదు, మన ఎలక్షన్ కూడా
వంద శాతం వేసాను అంటున్నారు, మరి మీరు లేదంటున్నారు.
లేదు.
మీ సమాచారం.
మొన్న ముఖ్య మొన్న ముఖ్యమంత్రి గారే వేస్తున్న సందర్భంగా ఎలక్షన్ కూడా ఆపే ఆపింది. నేను కేవలము కొంతవరకు వేయగలిగినాము, మిగిలినవంతా కూడా పెండింగ్ ఉన్నాయి కూడా వెంటనే ఎలక్షన్ కోడ్ తర్వాత ఇస్తామని చెప్పారు కదా. దాంతో పాటు ఇప్పుడు కొత్తగా వేయాల్సినటువంటి రైతు భరోసా, ఇప్పుడు ప్రభుత్వం ఇవ్వాల్సిన రైతు భరోసా కూడా గతంలో మరి ఐదు ఐదు ఎకరాలకు పది ఎకరాలకు రిస్ట్రిక్ట్ చేయకుండా మీరు ఇస్తామన్నటువంటి రైతు భరోసాని పూర్తిగా గత ప్రభుత్వం ఇచ్చినట్టుగా అందరికీ వర్తింపజేసే విధంగా మీరు మేనిఫెస్టో పెట్టిన విధంగా పదిహేను వేల కాడికి కూడా మీరు రైతు భరోసాను వేయాల్సిందిగా మేము డిమాండ్ చేశాము. ఖచ్చితంగా మరి వెంటనే వేయడం వల్లనే రైతులకు లబ్ధి జరుగుతుంది, పెట్టుబడి సాయం కింద పనికొస్తుంది. ఎందుకంటే ఒకవైపు మనము ఒకవైపు మనము ఇస్తామని చెప్పినటువంటి మాఫీ చేస్తామన్నటువంటి రుణమాఫీ చేయక బ్యాంకుల్లో లోన్లు ఇవ్వడం లేదు కాబట్టి వారికి పెట్టుబడి సాయం ఇబ్బందిగా ఉన్నది కాబట్టి అట్లీస్ట్ ఈ డబ్బన్న మీరు వెంటనే వేస్తే పెట్టుబడి సాయం కింద పనికొస్తుందని చెప్పి వారికి చెప్పడం జరిగింది.
సార్, ముఖ్యంగా ఒకటి సన్నవాళ్ళు బోనస్ సంబంధించి ఏమన్నా క్లారిటీ ఉందా?
మేము అదే విషయం చెప్పాము. మేనిఫెస్టోలో మీరు సన్నవడ్లు దొడ్డు వడ్లు అని చెప్పలేదు. ప్రతి క్వింటాల్కి మీరు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. మరి ఇప్పుడేమో లీక్ ఇచ్చారు, సన్నవడ్లు అని చెప్పి లీక్ ఇచ్చారు. అది మంచిది కాదు. మరి ఖచ్చితంగా దీంట్లో కూడా రిప్రజెంటేషన్ కూడా మెన్షన్ చేశాం. మీరు వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్న మాదిరిగానే ఐదు వందల రూపాయలు వడ్లకు బోనస్ ఇవ్వాల్సిందిగా కూడా డిమాండ్ చేశాం. అది రిప్రజెంటేషన్ లో కూడా రాయడం జరిగింది.
ఇప్పుడు ప్రభుత్వం సార్, ఎమ్మెల్యే గారు
మరి వారే చాలాసార్లు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అని చెప్పారు కదా, మరి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు వెయిట్ చేయాలి కదా.
ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం మొన్న సమీక్ష చేసింది. తరుగు కానీ తడి ధాన్యం కానీ లేదు, మొత్తం మద్దతు ధరతో కొనుగోలు చేయాలని ఆదేశాలు ఇచ్చింది. అది కాకుండా మీరు ఇంకేమన్నా స్పెసిఫిక్ ఏమన్నా చెప్పినా చూద్దాం.
అది ఆదేశాలు ఇచ్చినా కూడా ఇంప్లిమెంట్ గ్రౌండ్ లో జరుగుతలేదు. మీరు దీన్ని స్పెసిఫిక్ రివ్యూ చేయాల్సిన అవసరం ఉన్నది. మరి ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు ఏం ఆదేశాలు ఇస్తా ఉన్నారో, మరి వీరు ఏ రకంగా ఇది చేస్తా ఉన్నారో మంత్రి గారిని కూర్చోబెట్టుకొని అధికారులు పిలిపించుకొని దీన్ని స్పెసిఫిక్ గా రివ్యూ చేసి గ్రౌండ్ గ్రౌండ్ రియాలిటీస్ మీరు వాస్తవాలు తెలుసుకొని అక్కడ ఖచ్చితంగా ఒక కిలో కూడా తరుగు లేకుండా గతంలో మీరు ఏదైతే చెప్పారో అదే మాదిరిగా కొనుగోలు చేయాల్సిందిగా మేము మరి వారికి చెప్పడం జరిగింది. వారు కూడా అధికారులు వెంటనే పిలిపించుకొని మాట్లాడడం జరిగింది.
సార్, పొలిటికల్గా.